ఎవరికి వద్దు ఇక.
నీకా?
వద్దు బిడ్డ, ఏడుస్తా.
రెండే ఉన్నాయి ఇక.
ఆడు వర్షిత్ కానీ కన్నా పెట్ట, ఏడుస్తాడు పెడతాడు. అంటే నీకే పేరు.
ఆయనకి ఒకటి పెట్టు.
పెట్టు.
నీకే పెద్ద ఆయన ఎందుకు పార్టీ ఆయనకి పెట్టుకోవద్దు బేటా, సరేనా?
ఏమొద్దు, ఉండని. ఏం పెట్టుకోడు.
అగ వాళ్ళు చిన్నవాళ్ళు కదా, అందుకే ఏడుస్తారు అంత.
సూపర్ అబ్బా.
సరే.
బాగుందా వర్షిత్?
వర్షు వరు బాగున్నావారా? బాగుందారా? అది క్యాబ్ బాగుందా నాన్న?
ఎవరిది birthday?
కొంచెం ముందుకు అంటావు క్యాబ్ గిట్లా అంటావు.
నీదా అన్నదా? అన్నదా నీదా?
ఉన్నాను సూపర్.
ఉన్నాను ఏమనుకోక.
నిన్ను.
మిన్ను అది మిన్ను అంటున్నావు. తేజస్వి birthday ఎవరిది బేటా? వర్షిత్ అన్నది. సరే ఓకే.
నీదే. ఓకే.
అందరిది కలిపి.
నీదే నీదే ఒక
సరే.
5 మందిది.
అయాన్స్ ఎవరిది birthday? ఎవరిది చెప్పు.
ఎవరన్నారు?
ఏ అన్నది?
ఆమె చల్లే మామ.
ఏ అన్నది?
స్కూల్కి వస్తుంటే జర గట్టిగా
ఎవరు? నీ మీదంట.
మమ్మీ నోట్లో ఏళ్ళు పెట్టుకొని చూస్తుంది.
ఎవరన్నా ఆడే కట్ చేస్తాడు ఇప్పుడు కేక్.
అగ్గిపెట్టదే పోరా.
మ్యాచ్ బాక్స్ తీసుకో.
ఇక్కడ ఇక్కడ.
పండి.
Happy birthday to you.
Happy birthday to you Varshith.
ఆడ చీమలు ఉన్నాయి, కరుస్తున్నాయి చాలా. అమ్మా
ఏమన్నా ఎక్కడి?
ఎక్కడ చాలా
Cut చేయి వర్షిత్.
నాన్న కేక్ కట్ చేయి నాన్న.
నేను ఆయన కోసం లేచిన.
అవును, ఉన్నాయి కనబడుతున్నాయి కానీ ఆయన
చాలా మంటలేస్తుంది నాకు అది.
ఎర్ర చీమలు, నల్ల చీమలు.
కొడుతులాగా ఉన్నాయి, లావు
కట్ చేయబడి ఇట్లా కట్
కట్ చేయలేదు.
లావు ఉన్నాయి.
సంపురా.
అరే వర్షిత్ బాబు, ఆపురా నాయన.
బొట్టు పెట్టలే.
ఎట్లా కట్ చేసుకుంటావు ఒక్కడవే?
వర్షిత్
జేబులో పెట్టుకో.
జేబులో పెట్టుకో బేటా.
చేతిలో పట్టుకో.
వస్తలేదు అట్లా కూడా.
క్లిప్ మాత్రం
ఇది నాకు పట్టుకుంటా.
అక్క birthday తెలియదంటివి, మళ్ళా చైన్ తీసుకొచ్చినావు.
చెప్పలేరు కదా చిన్న నాకు మరి. అన్నయ్య చెప్పలేరుగా. వాళ్ళ అమ్మ ఏమంటుంది?
చెప్పండి చైనా.
గుర్తుపెట్టుకోవాలి అత్తోళ్ళే అంటలేదు.
మరి ఒకసారి birthday చేసినప్పుడు అత్తలు గుర్తుపెట్టుకోవాలి కదా.
అవునా?
అంతే.
సరేరా, గుర్తుపెట్టుకుంటా.
అక్కకు పోడు.
సూపర్ ఉందిరా వర్షిత్.
వర్షిత్ కానీ మంచిగా పడ్డారు.
వర్షిత్ గానికి చైన్ వచ్చింది.
అబ్బో, ఎవరికి రాలేదు.
గుండు.
కేక్ పెట్టి.
అచ్చా.
కేక్ పెట్టా.
కట్ చేయి,
కట్ చేసినావా?
కట్ చేసి.
కట్ చేసి.
కట్ చేసిండు, పెట్టు.
కట్ చేసి నోట్లో పెట్టేసి కొంచెం గిట్లా ఏలు కంటించుకొని పెట్టేసా.
ఏదే కట్ చేసినావు?
అట్లే అందరికన్నా పెట్టు బిడ్డ.
ఒక్క మళ్ళీ పెద్దది.
తిను బేటా, అటు చూడు.
కొద్దిగా
ఒకసారి పెడితే నిదానం అయితే రావుడు.
నిక్కీ ఆడు కూడా కేక్ తిన్నాడు ఇప్పుడు.
ఉండను నాని, ఉండను.
ఉండను కొండనుకో.
అత్తమ్మ.
పుచ్చుకోపోతున్నా తలకాయకు. తిన ఆయనతో.
కొంచెం కొంచెం తిను బయటికి తీసి.
తిన.
కొంచెం కొంచెం
నేనేం తెచ్చినావు? తెలుగునా నవ్వు కదా. ఓ గుండమ్మ.
ఆహా, పిల్ల వంతున్నదా బాబు?
కాలు లోపలికి పెట్టింది.
కొద్దిగా కొద్దిగా పెట్టమ్మా.
అయిపోయారే.
అయిపోయింది, పెట్టి పెట్టి.
అయిపోయింది.
ఇంకే పెద్ద పీస్ పెట్టలే.
పెట్టు మీరు పెట్టుకో. ఇక్కడ అయితే.
వాళ్ళ అన్న ఇట్లా పెడతారు.
నాన్న ఇచ్చున్నాను. హ్యాపీ birthday నాన్న.
Thank you daddy. Happy birthday వారు.
అబ్బా.
మమ్మీ మమ్మీ పెట్టు అన్న కేక్ పెట్టా.
చాలు కానీ ఏమవుతుంది కానీ
కట్ చేసి పెట్టు.
చిన్నగా కట్ చేసి అన్నకెట్టు.
కట్ చేసి దాంతో కట్ చేయి పోయి.
కట్ చేయ బేట,
జరంతా కట్ చేయి.
ఆయన ఎంత పోయిండ్రా?
కొద్దిగా కట్ చేసి అన్నకి పెట్టేసి అమ్మ.
తీసి అన్నకే.
పెట్టు అన్నకెట్టు.
అంటే ఈ చేతితో పెట్టు, ఈ చేతితో పెట్టు, ఈ చేతితో పెట్టామా?
అక్షింతలు ఉన్నాయి కదా, ఇది క్లాత్, ఒక క్లాత్ తీసుకురాపు.
అది చేసినాం
ఈ చేతితో పెట్టు, ఈ చేతితో
దీనికి పెట్టించిన.
రే మంచేత.
తెలియదు యాస.
చేయకండి. హ్యాపీ బర్త్డే అన్న.
చేతి కలుపు.
వద్దు చెల్లమ్మ అని చెప్పాలి అట్లా.
హ్యాపీ బర్త్డే
అందరికి
అట్లా.
నువ్వు పెట్టా, కేక్ కట్ చేసి పెట్టు.
అన్నకెట్టు అన్నకెట్టు.
అన్నకేడు బిడ.
కొంచెం కట్ చేసి
చాలా జరంతా.
అన్నకేడు బిడ.
పోయి పోయి.
కట్ చేసి పెట్టు, నువ్వు కట్ చేసి ఆడ పెట్టు, వాళ్ళకి పెడతారు.
చాలు ఇక. చాలు డాడీ.
చేతితో చేతితో హ్యాపీ బర్త్డే అని చెప్పు.
అన్నకేటు.
Thank you. Shake అయింది కదా. ఇప్పుడు చెప్పు.
నీ పెట్టు, నీ పెట్టు బిడ్డ.
మమ్మీ నువ్వు కట్ చేసి పెట్టు.
తమ్ముడికి ఎట్టు బిడ్డ, కేక్ పెట్టు.
చిన్న చిన్న పెట్టు. చిన్న కొంచెం పెట్టు.
కొంచెం కొంచెం పీసులు కట్ చేసుకో. అట్లా కాదు, ఒక పీస్ తీసుకో.
చెప్పు తమ్మునికి.
మన మంచిగా.
చెప్పాలి.
చెప్పు నాన్న, happy birthday.
Happy birthday Varun.
Very good రా.
అబ్బా, నాకు ఇవ్వలేదేంద్రా? హ్యాపీ birthday వరు.
Thank you.
అక్క.
అక్క అనాలి, Thank you అక్క అనాలి.
అత్తమ్మ.
ఏమనాలి అని ఆయన అర్థం.
ఇట్లా చిన్ని దా పెట్టు.
చిన్నోడు రాజు కూడా ఇట్లా చేస్తుండే.
అయిపోయింది అయిపోయింది.
బొట్టు బొట్టు పెట్టి, బొట్టు పెట్టి అత్యంతలే.
టోపీ తీసేయి.
ఉన్నారు ఉన్నారు.
ఎందుకు తీసేయాలి?
మమ్మీ మెల్లగా మమ్మీ.
ఎందుకు తీసేయాలి? టోపీ ఇప్పుడు ఫ్యాషన్ వాళ్ళకు.
తీసే మమ్మీ.
టోపీ ఫ్యాషన్ చిన్న.
ఉన్నానా అట్లే?
తినొద్దా?
ఏయ్.
తినాలంటే టోపీలు ఉండాలి.
తినాలని.
మేము మనకు తెలియదు.
అమ్మా కింద.
వాళ్ళకి తెలిసినంతగా.
పిలుచుకో మామను.
ఏయ్ నాని, ఇక్కడ.
అన్నతనం, అన్నతనం, అన్నతనం.
అన్న.
ఉన్నాను, ఉన్నాను, కూర్చోను.
ఉండను కూడా.
అట్లా నిద్ర వస్తున్నట్టుందిరా.
నిద్ర వస్తుంది.
అవును.
నిద్ర వస్తుంది.
టేబుల్ పైన వండుకుంటుంది.
ఇట్లా వంట ఎప్పుడైతే ఎప్పుడు తింటుంది ఇంకా.
ఇక ఇక.
ఏయ్, ఇక్కడ మళ్ళీ డాడీ.
మామ, నువ్వు పెట్టుకో.
మెత్తాలి ఇక్కడ.
అమ్మా.
ఏమైంది?
కిరా.
ఆ? కేక్లో రాయి ఉంది. రాయి కాదు, బియ్యం తింటున్నాయి. బియ్యం రా అన్న పడ్డాయిగా మేము నెత్తి మీద వేస్తున్నాం.
బియ్యం బియ్యం.
ఇవి ఉన్నాయి కదా, ఇట్లా ఇట్లా వేస్తే అన్న పడ్డాయి.
వేస్తే అన్న పడ్డాయి.
తెలుగు తెలుగు తెలుగు.
రాళ్ళు ఆడు.
ఇతలకి రామా, ఇతల సైడ్ రా.
అరే, కరెక్ట్ ఉంచుకో. అది ఇప్పుడు దాకా కాలేదు, ఇప్పుడు అయింది.
తలకాయ మీకు లేపు.
ఇక్కడ.
జరిస్తే ఇప్పుడు ఇస్తానా?
అమ్మా, ఇటు సైడ్ ఉండమ్మా.
అన్నక అన్నక అయ్యేం కేక్ ఇంకేక్ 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 శంకరమ్మ.
పైకి ఇక్కడ చూడరా వర్షితో.
ఏయ్. నాని, ఇక్కడ చూడే.
వారు ఇక్కడ చూడాలి బేటా. ఓకే.
నాని, ఓ నాని, ఇక్కడ చూడు, డాడీ దిక్కు చూడు. డాడీ ఏడి?
అమ్మ, నువ్వు నాయన వదలకరా.
ఇద్దరు ఒకటేసారి పెట్టు.
కొంచెం కొంచెం పెట్టు.
అట్లా నిలబడు. మీరు ఇద్దరు పెట్టు.
మీరు తెలుగు.
వదినా.
ఇలా అయిపోయింది, ఇలా అయిపోయింది, ఇలా అయిపోయింది.
ఏయ్, మంచిగా నిలబడు. ఏయ్, డాడీ.
అప్పుడే.
ఏ డాడీ, ఇక్కడ.
గట్ల పెడతావా అమ్మ నువ్వు?
కాకలు మర్చిపోయింది.
అవునా?
మర్చిపోయి దాన్ని.
ఒక్కదాని పెట్టేసిన వాసిని.
అలాగే అట్లా బాగా మూతికాడ పెట్టు.
ఏ, ఉండు బే. పిల్లలకి విచిత్రంగా అండాలు దాండా అని ఏమవుతుంది అవి ఆమె డబ్బులు అదే లెక్కల.
ఇప్పుడు గుండమ్మ కూడా అదే ర్యాకులు కట్టడం ఫాస్ట్ ఫాస్ట్ గా మనకు ఎట్లా కడుతుంది?
ఏయ్, ఉండు బే నాని.
బొట్టు పెద్ద ఎట్టుంది.
తీసుకో వచ్చాను.
వారు.
వారు ఇక్కడ చూడు నువ్వు.
కట్ చేసినా?
వాళ్ళతో అదే అర్థమైంది.
కొద్దిగా.
కేక్ కేక్ పెట్టు, కేక్ పెట్టు.
అలా కట్టుకోరు ఇద్దరు.
ఏ, ఎవరు ఇక్కడ చూడరా. అయాజ్.
మమ్మీ ఎవరు?
అరే, బొడ్డు గట్ల పెట్టినా.
అరే అరే, ఇలా పెడతా ఉండాలి.
ఈ మమ్మీ మొత్తం వానికి తగిలింది బొడ్డు.
ఓకే.
అరే అరే అరే, ఏం
చాలు చాలు చాలు.
ఈ మమ్మీ పెట్టిందిరా.
కుంకుమ ఏ నాన్న ఆయన వద్దు బిడ్డ, కుంకుమ తీయకు, పెట్టుకుంటున్నావు పెద్దగా అవుతుంది బిడ్డ.
వద్దు చాలు ఇక.
ఇది ఎక్కడ పెట్టు?
ఆయన కూడా తుడిచి మంచిగా పెట్టుర్రు జర.
ఎక్కడ పెట్టినా?
తీ, లేవు.
వర్గానికి ఒకసారి తుడుచుద్దారా బొట్టు.
పెద్దగా అయింది వదినా. మీ మమ్మీ పెట్టిన
ఆ కచ్చిప్ తోటి కచ్చిప్
అందరికి ఒక మలక తుడిచి కొంచెం పెట్టు.
అందరు కొంచెం కెరా
తోటి
అందరు బొట్టే పెడితే కాదు మరి.
పక్క దగ్గర ఆడికెళ్ళి కెరాడి.
తుడిచి మరి కొంచెం మొత్తం తుడు కొంచెం.
మంచిగా కళ్ళలో పడతాం మొత్తం పైకి రబ్ చేయి.
అవునా, నువ్వు ఏమొదుకు ఏమొదుకోదు నువ్వు.
ఈ కెరాడి ఇయ్యా.
ఇయ్యా.
వాళ్ళు పెడతారు ఉండాలి.
ఇటు చూడు నాన్న ఒకసారి ఇటు చూడు వారు. ఓకే ఓకే బొట్టు పోయింది.
తిను
బొట్టు బాగానే ఉంది.
వంట కాలేదా?
తిను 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 తిను.
అందుకు బొట్టు పెట్టుర్రు ఇక చిన్నగా పెట్టుర్రు.
అవతలకా అవతలకా.
బొట్టు మొత్తం తీసుకోవేరేందిరా అందుకే తుడిచేసి.
ఏది చాకు ఎక్కడ వేసిర్రు?
తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
అది తీసుకో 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 తీసుకో. ఒకటి చెల్లకి, ఒకటి ఆ చెల్లకి, ఈమెకి ఈమెకి నువ్వు తీసుకో.
ఒకటి చెల్లకి, మీ చెల్లకి, మీ చెల్లకి ఒకటి.
మీరు పెట్టుకోండి. తిన్నారా? తినను. Happy birthday Varshith. ఆ వర్షిత్ పెట్టరా ఫస్ట్.
పెట్టినా పెట్టినా.
చెప్పిన హ్యాపీ బర్త్డే అని చెప్పినా.
ఓకే అక్షింతలు తీసుకో, అక్షింతలు తీసుకోము.
ఈరా ఈరా.
అక్షరం తీసుకుని అయ్యారు.
అవి తీసుకో, అక్షింతలు తీసుకో, ఆడ ముంగలు ఉన్నాయి చూడు. ఓకే.
Happy birthday Varshith.
Happy birthday వారు.
ఎన్నో బర్త్డే ఇది?
ఎన్నో బర్త్డేరా చెప్పాలి కదా.
Sixth birthday.
గుండు.
సిక్స్త్ నాన్న, సిక్స్త్.
సిక్స్త్.
సిక్స్త్ అంటే ఏంది నాకు తెలియదు.
ఇక్కడ ఉండే కదా 6 నెంబర్ చూడలేవా?
తెలవాలి కదా అయ్యా.
దీనిపైన చూడలేవు కదరా.
ఏ గుండు.
ఓకే
గుండుగా నాని
తీసుకో తీసుకో తీసుకో, చేతి తీసుకో.
పోయమ్మా.
తీసుకోండి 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 తీసుకోండి.
మీరు రండి.
మెల్లగా మెల్లగా మెల్లగా.
పనులు
ఇయ్యి
తెరగా తెరగా తెరగా.
అయిపోవాలంటే ఫాస్ట్గా రండి ఇక.
అది ఈరా కేక్ ఈరా కొద్దిగా మమ్మీకి. ఆ చాక్లెట్ ఉంటుంది కదా అది.
చాక్లెట్ ఇయ్యా, చాక్లెట్ ఇయ్యి
వేసేసాను.
ఈ చాక్లెట్ ఇచ్చేసి తీసుకో బిడ్డ.
అది తినమ్మా, తిను తిను.
గుడ్డుది
ఏ
ఆయనకి మొత్తమే లేదురా,
గలీజ్ చేసుకో.
ఉన్నాను ఉన్నాను. ఏమదు ఏమదు ఏమదు.
ఆయనకు మొత్తం దుడిపేసారు.
ఏ ఆడ పెట్టు నువ్వు.
ఉన్నాను.
ఓకే
ఏడేసిరు షాప్.
కింద వాడదు.
ఇక్కడ పోయమ్మా, నువ్వు జరిగే తల్లి
ఏయ్ ఊకో అంతే.
పెట్టుకో ఫస్ట్.
నన్ను ఎందుకు కొడుతున్నావు?
అటు రాస్తున్నాడు ఇంకా.
ఇక్కడ పెడతారు.
చైన్ లోపలికి వస్తుంది కనిపిస్తుందా?
సరిదవుతుంది వాళ్ళకి.
ఈయన
ఈయన ఉండు.
కత్తేదిరా.
కింద కింద వాడచ్చు.
తీసుకో, అట్లే పెట్టు, ఏం కాదు, పెట్టు కొంచెం పెట్టు.
చాకు కింద పడింది.
ఇగో ఇక్కడ.
నాని నాని ఒక అడుగుతారు పో, చేతులు అడుగుతారు, చేతులు అడుగుతారు పో, చేతులు అడుగుతారు బొమ్మరా.
కెరా కెరా మామలే. దా కెరా కెరా ఇక ఇక.
ఏ చేతులు కడుక్కుంటా
చేయగలకపో, ఆడ ఆడుకో.
అంగీకి పోయద్దు.
అయిపోయారు.
ఏయ్ చేతులు కడుక్కో.
అయిపోయింది అన్న, నీ birthday అయిపోయింది కదా.
అది కప్పలేదు.
అందరం ఒకసారి నిలబడు. అక్క నిలబడు దారా.
అందరు ఒకసారి ముందరికి రా.
నవిత అక్క ఇక్కడ పిలు
చిన్ని ఒకసారి రా. అరే వదిన పిలువురా.
వస్తుంది వస్తుంది, ఒక్క నిమిషం.
అమ్మా.
ఆడిపోయారు ఎప్పుడు?
చెప్పు వారు, మంచిగా అనిపించిందా birthday నీకు? చాలా బాగా అనిపించిందా? ఉం? చాలా సంతోషపడాలరా నువ్వు. ఈరోజు బోనాలు ఉన్నాయి, చెల్లి రాఖీ కట్టింది, మళ్ళీ నీ birthday కదా.
అక్క చేసింది.
ఈరోజు నీకు అన్నీ కలిసి వచ్చినాయి రా, బాగుంది. అక్క చైన్ గిఫ్ట్ పెట్టింది కదా, ఈరోజు కలిసి వచ్చింది నీకు, బాగుంది.
దామా. అందరూ ఒకరు పెద్దది. అయినప్పుడే ముయ్యబా వదిలే, అయిపోయిందా?
దరి దరి కదా.
ఏం చేస్తారు? వంట చేస్తారా అమ్మ? ఏం పెట్టినాం పొయ్యి పైన?
అన్నం పెట్టింది.
అన్నమా?
మళ్ళీ కర్రీ వస్తారు, వస్తారు, వస్తారు.
ఒకసారి లైన్గా నిలబడండి అందరూ. కాకాలు నిలబడే, చిన్ని దగ్గరకు జరు.
ఇదన్నా.
నువ్వు అవతలకి రా చిన్ని, మీ ఇద్దరికి నేను.
తెలుసు రండి.
నువ్వు అట్లే ఉన్నావు మధ్యలో ఉండు.
నువ్వు మధ్యలో ఉన్నాక అక్క, మధ్యలో ఉండు.
నువ్వు మధ్యలో ఉండు.
అక్క ఉండక్క మధ్యలో.
మధ్యలో ఉండు, వర్షిత్ గారు అనుకున్నా నువ్వు.
ఆ, ఆ, ఈడ అమ్మ దగ్గర నన్ను నిలబడలేదంట. మెల్లగా మెల్లగా. వద్దని విలువురా.
దా రమ్మన్నా.
నరసింహ నువ్వు చూడిపో, అది వస్తా. దా దా, నువ్వు కూడా రా.
అందరండి.
అల్లాడురా.
ఒకసారి ఒకరు తీసి ఒకరు రెండు, ఒకసారి ఒకరు తీసి ఒకరు.
వర్షిత్, నువ్వు ఇక్కడ.
ఉహు.
కేక్ కాడ నిలబడి రమ్మని చెప్పు.
ఏంటంటే కేక్ దగ్గర ఉండరా, birthday నీదిగారా, మళ్ళీ మేము కన్ఫ్యూజ్ అవుతాం నీదా కాదా birthday అని.
దా నాయన, అక్కడ నిలబడతారా?
దా.
ఇక్కడ నిలబడతారా? దా ఇక్కడ రా నాయన.
ఎక్కడ నివారణ?
ఎక్కడో దగ్గర నిలబడండి రా.
నువ్వు వీడియో అన్న దగ్గర అవతల.
నాకెందుకు? ఎవరల్లా కాడికి రండి ఇక తప్పకు.
వద్దులే, మీ ఇద్దరు అక్కడ ఉండు. నువ్వు అన్న.
పిల్లలతో
నా దగ్గరికి రా, నా దగ్గరికి రారా.
నాయన, నువ్వు ఇక్కడ నడుచుకో అమ్మ దగ్గర నిలబడు.
మిట్టి డాడీ దానికో, మిట్టి డాడీ దానికో.
ఏ ఇక్కడ నువ్వు అక్కడ గది
వచ్చినా రా.
బాబాయ్ దగ్గర
ఆగురా.
బాబాయ్ చూడు, బాబాయ్ దగ్గర భోజనం.
పిల్లగాని దగ్గర ఉండురు మీరు. గట్ల అవుతారు.
అక్కడ చూడు, బాబాయ్ ఏమి చేస్తున్నాడు? ఒకసారి డాడీ ఇక్కడ చూడే.
అక్కడ చూడు, అగో అక్కడ బాబాయ్ ఏమో తీస్తుంది, వీడియో తీస్తుంది చూడు అక్కడ. అక్కడ చూడు.
చూడు చూడు.
మళ్ళీ ఒక రోజు దిగురు, తమ్ముడు వస్తాడు ఇంట్లో.
స్ట్రేట్గా తీయాలి, స్ట్రేట్.